అన్ని హాస్పిటల్స్ తిరిగి అక్కడ స్పాట్కి వచ్చి చూసి ఏ విధంగా జరిగిందని ఒక అవగాహన చేసుకొని ఆయన చాలా క్లారిటీగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మళ్ళీ మీడియాను అడ్రస్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకందరు కూడా పిలిచి చెక్కులు ఇచ్చినారా లేదా, వాళ్ళకి చేరినాయా లేదా, ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొని మాట్లాడండి, నాకు విజయ్ కుమార్కు, కలెక్టర్కు, ఎస్పీకి దగ్గరుండి చెప్పేసి వెళ్ళాడు. మేము కూడా రాత్రి అంతా కూర్చొని ప్రతి ఒక్కరికి చెక్కులు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజమండ్రిలో ఉన్నారు, కొంతమంది కాకినాడలో ఉన్నారు, కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ అధికారులను పంపించి వాళ్ళ దగ్గర చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఫోటోలు తీసుకొని మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము పెట్టేంత వరకు మేము కూడా నిద్రపోలే. ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి Chandrababu naidu పనిచేస్తుంటే ఈరోజు నువ్వు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో నిన్న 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 మీడియా అంతా మీరు కూడా ఉన్నారు, ఎక్కడన్నా జై Chandrababu అని కానీ, జై తెలుగుదేశం అని కానీ, జై కూటమి కానీ ఎక్కడన్నా ఒక్క వర్డ్ వినపడిందా అండి? ఇక్కడ హాస్పిటల్లో వచ్చి చూస్తే జై జగన్ జై జగన్ అరుస్తారా హాస్పిటల్లోనా? అంటే మీడియాకు బయటికి పోవాలా, జగన్కు ఇంకా జనం ఉండరు అనుకున్నారో లేరు. ఆ పది మంది తప్పితే మీ నాయకులు బయటకు వచ్చి మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇదే ఆ పద్ధతి, హాస్పిటల్లో పోయి చూసి పేషెంట్ చేయాల్సింది నవ్వుకుంటూ మాట్లాడతారా, వాళ్ళ వాళ్ళ దగ్గర బిహేవియర్ అదేనా అని చెప్పి మీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అది చూడు ముందు Chandrababu నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ గురించి ఏ ఏ విధంగా చేయాలి, ఇట్లా రిస్క్ డిజాస్టర్లో ఆయన మాస్టర్, డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆయన అటు చేస్తుంటే నువ్వు రాజకీయ లబ్ధి కోసం ఇక్కడికొచ్చి పథకాల గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడన్నా నీ జీవితంలో ఒకటో తారీఖు జీతాలు ఇచ్చావా? ఎప్పుడన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఈ మాదిరి ఎంత హ్యాపీగా ఒకటే రోజు వాలంటీర్లు రే లేకుండా మార్నింగ్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నానికి అయిపో చేస్తున్నారు పెన్షన్స్. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, పేదవాడి ఆకలి తీర్చేదానికోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈరోజు చేస్తే నువ్వు పథకాల గురించి మాట్లాడతావా? నువ్వు మాకు తెలీదా నువ్వు ఏం చేసింది? నీదంతా అవినీతి అవినీతి. ఆ డబ్బులు నువ్వు అవినీతి చేసిన అవినీతి డబ్బులు వస్తే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుంది. అది తప్పకుండా దగ్గరనే రోజులు వస్తాయి. అన్నీ ఎంక్వైరీ చేసి నువ్వు ఎక్కడెక్కడ దాచిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేసి ఈ ప్రజలకు ఏదైతే చెప్పారో ఆ ప్రజలు మీ గురించి బాధితులు అయ్యారో ఆ ప్రజలకు తప్పకుండా చేయాల్సి వచ్చేస్తుంది. ఎన్ని ఈరోజు ముఖ్యమంత్రి వస్తే డైరెక్ట్గా వచ్చాడు, పరదాలు గట్ల, పెద్ద ఓని సెక్యూరిటీ పెట్ల, ఎవరిని అధిక స్కూల్లో సెలవులు ఇచ్చి స్టూడెంట్స్ని, లేకుంటే ఆఫీసులు సెలవులు ఇచ్చి ప్రజలను తీసుకురాలా, చెట్లు నరకలా, ఎక్కడ పోయినా కూడా ఈరోజు నిరాడంబరంగా ప్రోగ్రాం చేస్తున్నారు. చూసి నేర్చుకో.
విమర్శించాలన్నా కూడా కరెక్ట్గా తెలియాల. అంటే నిన్న రాత్రి చెక్కులు ఇస్తే నువ్వు చెక్కు లేకుంటే నేను వచ్చి ధర్నా చేస్తాను, అప్పుడు భయపడి ఎవరా నిన్ను భయపడేది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏమి చేశారు ఎలక్షన్స్లో? నిన్ను చూసి భయపడ్డారా? ఇంకా భయపడతారు అనుకుంటున్నావా? నిన్ను తరిమి కొట్టారు. Chandrababu naidu కాబట్టి ఓపిక్గా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, నేను ఒప్పుకోనని చెప్పినారు కాబట్టి ఈరోజు నువ్వు తిరుగుతున్నావు. అది దగ్గ అది గుర్తుపెట్టుకో. ఆయన మంచితనంతో నువ్వు తిరుగుతున్నావు. లేదంటే నేను ఇక్కడ ఉన్నా ఎంపీగా నీ గురించి మొత్తం తెలిసిన వాడిని నేను, నువ్వు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాడిని. అనకాపల్లికి వచ్చి అబద్ధాలు మాట్లాడతావా? తస్మా జాగ్రత్త. ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేస్తే అనకాపల్లి ప్రజలు ఒప్పుకోరు.
సార్ అంటే మీరు మొత్తం అన్ని చెక్లు పంపిణీ చేస్తారు సార్, మొత్తం పదిహేను మందికి.
మీ మీకు ఇదో లిస్టు.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే మాజీ ముఖ్యమంత్రి గారు అంటే మూడు వారాలు డెడ్ లైన్ మీకు ఇచ్చారు, ఇవ్వకపోతే బాధ్యత
అరే నిన్న సాయంత్రమే చెక్కులు ఇచ్చేస్తే అంటే అతనికి అంత జ్ఞానం ఉందా?
అంటే తెలియలేదు.
కనుక్కోవాలి కదా. చెప్పే వాళ్ళన్నా ఎవరన్నా ఉన్నారా? అసలు నువ్వు నిజంగా ఒక ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి చేసినావు, ఎవరో మాట్లాడితే పర్వాలేదు, చెక్కులు ఇచ్చినారా లేదా అనేది కనుక్కోవాలి కదా. అసలు చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఒక్కరి దగ్గరికి నువ్వు వెళ్ళావా? మీ పార్టీ వాళ్ళు ఒకరన్నా వెళ్ళారా? మీరే మీడియా సాక్షి. జరిగిన సంఘటన తెలుస్తానే అధికార యంత్రాంగం అక్కడ ఉందా లేదా? మేమంతా కూడా విజయవాడలో ఉన్నా ఎంటముడే నైట్ నైటే ఇక్కడికి వచ్చేసాం. వచ్చి ఆ కార్యక్రమంలో ఉన్నాం. ఈరోజు జరిగినప్పుడు కూడా చూశారు. ఎంటముడే మాకు మార్నింగ్ ఏడు గంటలకు తెలుస్తానే ఎంటముడే హాస్పిటల్కి పోయాం, ఆ స్పాట్కి పోయాం, అక్కడ అంతా చూస్తున్నాం, ఏ విధంగా చేయాలనేది ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తున్నాను. నేను అందరికీ ఈరోజు అందరికీ ప్లాంట్లు వాళ్ళకందరికీ కూడా ఒక పిలుపు ఇచ్చాం. కావాలంటే ఒక పది రోజులు పదహైదు రోజులు మీరు ప్లాంట్ ఆఫ్ చేసుకోండి, అసలు ఎక్కడ లోపాలు ఉన్నాయి ఏంటి అనేది చూడండి, లేకపోతే ఇక మీదట చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇండస్ట్రీస్ వాళ్ళు, ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా రెండు మూడు రోజుల్లో సెలవులు వచ్చినాయి. ఇప్పుడు అందరూ యజమానులు రమ్మనండి, మనం ఇక్కడే ఈ ప్రాంతంలో ఉండే అన్ని రకాల ఇండస్ట్రీస్, not only pharmaceutical, ఇప్పుడు రేపు మూడు ప్లాంట్లో మూడు జరగచ్చు, సిమెంట్ ప్లాంట్లు మూడు జరగచ్చు, లేకుంటే స్టీల్ ప్లాంట్లు మూడు జరగచ్చు, వేరే ప్లాంట్లు కూడా ఏమైనా జరగచ్చు కదా. అందుకని ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ లేక ఎవరు వాళ్ళ గురించి పట్టించుకోక ఈ మాదిరి అయిపోయిందని చెప్పేసి మాకు కలుగుతోంది. కాబట్టి వాళ్ళందరినీ పిలిపించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సూచన ఇద్దామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇండస్ట్రీ సెక్రటరీని కూడా రమ్మంటాం, అట్లే ఎవరెవరు దీనికి ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మని ఏ విధంగా చేయాలని చెప్పేసి ఈ రెండు మూడు రోజుల్లోనే ఒక మీటింగ్ డేట్ ఫిక్స్ చేయమని చెప్పాం. అంతవరకు కావాలంటే మీరు మొత్తం ఆఫ్ చేసుకొని ఒకసారి అన్నీ కూడా చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఫ్యాక్టరీ పోతే ఇంకోటి కట్టుకోవచ్చు, ప్రాణాలు పోతే ఆ ప్రాణాలు తెచ్చి ఇవ్వలేము. అది మన ముఖ్యమంత్రి Chandrababu naidu గారి నినాదం.
సార్, నేను ఉదయం పది గంటలకే జిల్లా కలెక్టర్ నుంచి పరిహారం ప్రకటించారు, కోటి రూపాయలు ఇస్తున్నట్లు
ఇంజూర్స్ అయిన అంటే ఇంజూర్స్ అయిన వాళ్ళు
నిన్న ఉదయం పది గంటలకే
ఉదయం ప్రకటించారు. అది మధ్యాహ్నం YCP నేతలు కేజీహెచ్ వచ్చి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడం, ఇప్పుడు చేయడం ఏంటి అంటే మీరు ప్రకటించిన తర్వాత అదే అమౌంట్ చేయడం అంటే
అదే ఇప్పుడు చెప్పను,
నేను నేను ఒకసారి వాస్తవానికి అందరికీ నమస్కారం. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత
ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు వచ్చి అంటే ప్రజలకు ఈ డబ్బులు చేరుతాయి, ఇది ఇస్తే జగన్మోహన్ రెడ్డి తినేస్తాడు అనే ఉద్దేశంతో మీకు నా దగ్గర రికార్డ్ అంతా ఉంది, మీకు పంపిస్తాను.
సార్ జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ తెలియకపోవచ్చు, అంటే మీరు ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళు ఇవ్వలేదు అంటున్నారు. కనీసం ఇక్కడ YCP సీనియర్ నేతలు ఉన్నారు, పక్కనే బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ లాంటి ఉన్నారు, వాళ్ళైనా కనీసం చెప్పాలి కదా.
ఒక్క వ్యక్తి అంటే ఒక్క వ్యక్తి వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడే వ్యక్తులు వాళ్ళంతా.
చెక్కులు ఇచ్చిన ఫోటోలు ఇవి,
అవి అర్థమైంది మీకు?
అంటే సాధారణ ఇంజూర్స్ అయిన వాళ్ళకి చెక్కులు అందలేదు హాస్పిటల్లో.
నేను సాయంకాలము డిస్ట్రిబ్యూట్ చేసిన ఫోటోలు ఇవి.
ఏమంటే అలా కాదండి, మీకు ఇంకోటి కూడా చెప్తాను. డెత్ ఎవరైతే అయ్యారో వాళ్ళది ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళ ఎవరైతే లీగల్ హైర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఇవ్వటం జరిగింది. రెండు, ఈ ఏదైతే injuries, two types of injuries, ఇది ఎవరు ఇది ఎవరు చేస్తారు?
Small
హాస్పిటల్లో డాక్టర్స్ చేస్తారు.
సార్, దానికి ఆయన ఇచ్చిన టైం సార్ పదిహేను రోజుల్లో ఆ ఇంజూరీస్ అయిన వాళ్ళకి
అవి చేయడానికి కొంత టైం పడుతుంది కదా. ఏం కాదు, ఆ ఏం కాదండి, ఎవ్వరికి రూపాయి ఏమండి ఎవ్వరికి ఇవ్వలేదని ఆయన స్టేట్మెంట్.
ఆ పైగా మూడు ఇవ్వకపోతే ధర్నా కూడా వారం ధర్నా చేస్తారంటారు.
ధర్నా దేనికి ధర్నా చేస్తాడు?
అదే సార్,
దేనికి ధర్నా? వారం ఎందుకు ధర్నా చేయడానికి? నేను అడుగుతున్నా
అంటే ఏం లేదు, వాళ్ళ క్యాడర్ కొద్దిగా ఏదో చెప్పుకునేది.
కాదండి, మేము అపోజిషన్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ Chandrababu naidu గారు కానీ ఏ ఇష్యూ వచ్చినా ఇమీడియట్గా మీరు వెళ్ళి సహాయ కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోండి అని స్థల మాకు ఇమీడియట్గా విత్ ఇన్ మినిట్స్లో మాకు చెప్తూ చెప్పేవారు. ఈరోజు అధికారంలో ఉన్నాం, మా బాధ్యత మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఆయన పిలిపియొచ్చు కదా, నిన్న మొన్న పిలిపియొచ్చు కదా,
ఎందుకు ఇవ్వలేదు? మొన్న మొన్న ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు పిలిపివ్వలేదు? నిన్న ఎందుకు పిలిపివ్వలేదు? ఎవడు వచ్చారు? ఎవరు మాట్లాడారు? నేను అడుగుతున్నా, వాళ్ళ YSRCP పార్టీ వాళ్ళకి అంబులెన్స్లు అలాగే బస్సులు ఇవన్నీ ఉన్నాయి కదా, పంపించవచ్చు కదా. ఫైర్ ఇవన్నీ ఉన్నాయి కదా, పంపించవచ్చు కదా. ఎందుకు పంపించలేదు? నేను అంటుంది, మనకి ఊరికే ఏదో మాట్లాడితే మాట్లాడాలి తప్పితే ఎలా పడితే అలా మాట్లాడితే మనకు చెల్లిపోతుంది అనుకుంటే ఇక్కడ కుదరదు. ఎందుకంటే ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఇంటికి పంపించారు, అబద్ధాలు చెప్తున్నాడు కాబట్టి ఇంటికి పంపించారు, అన్యాయాలు ఘోరాలు చేశాడు కాబట్టి ఇంటికి పంపించారు.
ఇది వాళ్ళకి ఇచ్చేయి జిరాక్స్ చేసి గ్రూప్లో పెట్టేసి.
ఇంకా మారకపోతే ఎలా? ఇంకా బుద్ధి రాకపోతే ఎలా? ఇది కరెక్ట్ కాదు కదా. నేను అడుగుతున్నా, ఏదన్నా సలహా ఉన్నా సూచనలు ఉంటే చెప్పమనండి, ఏదైనా ఉంటే మాట్లాడమనండి. మరి
ఇప్పుడు ఈ ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి, మొన్న జరిగిన దాన్ని కూడా చూసాం. కానీ ఒక ఉన్నత స్థాయి కమిటీని వేస్తా ఉన్నారు. అసలు కమిటీలో మెంబర్స్ ఎవరు ఉండబోతున్నారు, కమిటీని ఎప్పుడు వేస్తారు, అది ఎప్పుడు విచారణ చేపడతారు, దీనికి సంబంధించిన వివరాలు
అన్నీ అనౌన్స్ చేశారు కదా ఇండస్ట్రీ సెక్రటరీ, ఇండస్ట్రీస్.
అవన్నీ కూడా వరుసగా ఒకటి ఒకటి వస్తున్నాయండి. అవన్నీ కూడా మీకు ఏది కూడా వదలు. ఈవెన్ మా స్థాయిలో కూడా ఎంపీ గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే మా కలెక్టర్ గారు కానీ అందరం కూడా అదే పని మీద ఉన్నాం.
నిన్న నిన్న సాయంకాలమే కమిటీ ఇండస్ట్రీ సెక్రటరీ, పొల్యూషన్ వాళ్ళు, ఇంకా ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే కూడా చూసి అదంతా కమిటీ నిన్ననే సాయంకాలం అనౌన్స్ చేయబడింది.
వాస్తవం
ఈ కమిటీ జరుగుతుంటుంది. ఇంకా ఎవరైనా ఎక్స్పర్ట్ అయితే కూడా వాళ్ళు దాంట్లో జాయిన్ అవుతారు. అంతేగాని ఆల్రెడీ కమిటీ నిన్నే కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
సార్, కంపెనీ యాజమాన్యం ఏమన్నా అదుపులో తీసుకున్నారండి? అందుబాటులో లేరని చెప్పాను సార్.
ఏ నిన్న జరిగిన దాంట్లోనా అంటే ఈ కంపెనీ యాజమాన్యం అనేది ఆ యాజమాన్యం యాక్చువల్గా ఉండే ఎవరైతే నడుపుతున్నారో ఓనరు అతను అమెరికన్ సిటిజను, అతను అమెరికాలో ఉన్నాడు. ఇక్కడ మేనేజ్మెంట్ అంటే ఇక్కడ ఉండే హెచ్ఆర్ వాళ్ళ సిఈఓ ఇక్కడ ఉన్నారు. దాంట్లో డెక్కన్ కెమికల్స్ వాళ్ళది కొద్దిగా ఈక్విటీ ఉంది. వాళ్ళకి వీళ్ళకి డిస్ప్యూట్ వేసుకుని వాళ్ళు కోర్టులో వేసుకున్నారు. అది క్లియర్గా దాని అంతా డీటెయిల్స్ తీపిచ్చాం. అందుకని ఇక్కడ హెచ్ఆర్ ఏదైతే ఉన్నారో వాళ్ళ సిఈఓ ఉన్నాడో వాళ్ళు అటెండ్ అయ్యారు. వాళ్ళే నిన్న చెక్కులు గిక్కులు అంతా పేమెంట్ అన్ని ఇవ్వడం ఇన్ని జరిగింది. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్ అంతా కూడా వాళ్ళను పెట్టే చెప్పి చేయించేస్తున్నాం.
మరి ఈ ప్రమాదాలకి కంపెనీ యాజమాన్యాలు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నారు.
వాళ్ళు కూడా
అంతే దీనిగా అధికారులు కూడా మానిటరింగ్ కంపెనీల మీద లేదు అన్నది కార్మిక నాయకుల ఆరోపణ.
అవును, అదే దాని గురించి ఇప్పుడు కమిటీ వేసి సీరియస్గా ఇప్పుడు మేము మళ్ళీ అందరికి ప్లాంట్లు కావాలంటే నాలుగు రోజులు ఆపుకొని దాన్ని కరెక్ట్గా చేసుకోండి అని చెప్పి చెప్పడం
దాన్ని ఎలాగా
సార్?
ఇది ఏ కార్మిక
జరిగింది.
సంవత్సరాల నుంచి ఇలాంటి కమిటీలు వేస్తూనే ఉన్నారు కానీ
నాయకులైనా ఏ పార్టీలైనా ఏదైనా ఒక ప్రాణం పోతే తేలేం.
సార్
మా అందరి దృష్టి ఈరోజు ఏంటంటే ఇంకొకటి జరగకూడదు,
అదే జరగకూడదని
ఎమ్మెల్యే
జరగకుండా ఏం చేయాలనే దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం.
వాళ్ళ వాళ్ళ మధ్య వాళ్ళ
ఇది వాస్తవం.
ఓకే ఓకే అమ్మా,
ఎమ్మెల్యే గారు ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రం హడావుడిగా ప్రభుత్వాలు, అధికారులు, నాయకులు హామీలు కమిటీల వరకే పరిమితం అవుతుంది. కానీ కార్యాచరణలో అంటే భవిష్యత్తులో దాన్ని మానిటరింగ్ చేయడం మాత్రం ఇప్పటివరకు జరగలేదు. ఎప్పుడైనా కంటిన్యూ అవుద్దా? ఇది కూడా హామీలకు ప్రకటనకు పరిమితం అయిపోద్దా?
అలా హామీలు ఇవన్నీ కాదండి. ఇది ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి సూపర్వైజేషన్ లేదు, ఎటువంటి ఇది లేదు. ఇది మొత్తం పేరుకుపోయింది. ఈరోజు అన్నీ కడుక్కుంటాం. అదే ఇది ఒకటే కాదండి, కంపెనీలే కాదు, మీరు ఏదన్నా తీసుకోండి. ఇప్పుడు కుర్రాళ్ళు ఈ బానిసలైపోయి గంజాయిలకి బానిసలైపోయారు, అలాగే మద్యంతో అందరికి ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు. ఇలా అన్ని పేరుపోయి ఒకదాని మీద ఒకటి పేరుపోయి కూర్చుందండి. కాబట్టి ఇవన్నీ వరుసగా ఒకటి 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 సెట్ చేసుకుంటూ వస్తున్నాం, కడుక్కుంటూ వస్తున్నాం, సెట్ చేసుకుంటూ వస్తున్నాం.
ఇంత కడుక్కొని రావాలి.
మొత్తం వ్యవస్థ అంతటిని కూడా అలాగే తయారు చేసి పడేశారు.
మాడతా
సార్ ఇదే కదా సార్ లిస్ట్ మీరు.
అవునండి, అవును.
ఒకటో రెండు పాయింట్లు చెప్పేస్తాను.
సెజ్ సెజ్ సమస్యల మీద అన్నింటి మీద మీకు అవగాహన ఉంది కదా.